నువ్వు రేపటి కోసం ఎంత కష్టపడ్డా ఈ రోజు అనే దాన్ని వేస్ట్ చేసుకున్నావంటే నువ్వు రేపు ఎంత సక్సెస్ అయినా నీకు గతం అనేది నిన్ను నిరాశపరిచిందంటే అది నీ చేతుల్లో, నువ్వు నువ్వు చేతులారా వదులుకున్నావంటే అది నీ తప్పే. నువ్వు ఉన్నదంతా ఆస్తికి తాకట్టు పెట్టుకొని ఈ రోజు తిని తినక పాయింట్ నీకు రాలేదంటే నువ్వు వాడికంటే తక్కువ, నీకు దాని నీకంటే ఒకటి ఎక్కువ ఉన్నాడు అన్నాడు. అది ఒకటే డైలాగు, లక్ష మంది నువ్వు ఒకటి కాదు, ఒకటే లక్షలా ఉన్నప్పుడు అది నీ కోసం ఉన్నది అన్నప్పుడు నువ్వు దాన్ని ట్రై చేయాలంటే మనకి ఎవరికి అప్పుడు బాధలు అనేవి ఉండవు. ఏమంటే ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి మన గమ్యస్థానం. మన గమ్యస్థానం అంటే చాలా మంది అనుకుంటారు, చాలా వీడియో చాలా మంది చెప్పారు మీకు మోటివేషన్స్ వీడియోస్ ఏమంటారు, మన గమ్యం చేరుకోవాలంటే మనం చాలా కష్టపడాలి, మనం అంటారు రేపటి కోసం ఆలోచించాలి, ఈ రోజు కదా మనం అది ఏదేదో చెప్తుంటారు. కానీ మన పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు తెలిసినంత వరకు నువ్వు రేపటి కోసం ఎంత కష్టపడ్డా ఈ రోజు అనే దానిని వేస్ట్ చేసుకున్నావంటే నువ్వు రేపు ఎంత సక్సెస్ అయినా నీకు గతం అనేది నిన్ను నిరాశపరిచిందంటే అది నీ చేతుల్లో, నువ్వు నువ్వు చేతులారా నువ్వు వదులుకున్నావంటే అది నీ తప్పే. అర్థమైందా చెప్పింది? ఇప్పుడు సపోజ్ సపోజ్ మనం అనుకుందాం, ఇప్పుడు నువ్వు ఒక జాబ్ అనుకో, నువ్వు ఒక జాబ్ కోసం ట్రై చేస్తున్నావు అబ్బా, నువ్వు దానికోసం ఇన్ని పైసలు అవుతాయి, నువ్వేం చేస్తున్నావు, ఆ జాబు నీకు వస్తుంది రాదు తర్వాత మ్యాటర్ అది. దాన్ని అంతా నీలాంటి వాళ్ళు ఒక లక్షల మంది అప్లై చేసి ఉంటారు, దానికి ఇప్పుడు ఫీజు ఇంత అని ఉంటుంది. ఆ ఫీజు ఏంది, నువ్వు ఆ ఫీజు సంపాది ఆ ఫీజు అంటే నువ్వు ఉన్నదంతా తాకట్టు పెట్టేసేయాలి ఒకటి. ఇంకోటి నువ్వు ఈరోజు మూడు పూటలు అన్నం తినలేవు, ఏదో తిని తినక రోజులో ఒకసారి తింటాం, పస్తులుండి చేయటం, దానికోసం ఉన్నదంతా కష్టపడి పెట్టేస్తావు. నీలాంటి వాళ్ళు ఇప్పుడు లక్షల మంది అప్లై చేసినా దాంట్లో లక్షల వేల మంది మిడిల్ క్లాస్ ఉన్నోళ్ళు కానీ ఉంటారు నార్మల్గా, దాంట్లో మేము చాలా వరకు పేదోళ్ళే ఉంటారు. ఆ టార్గెట్ ఏంది, నువ్వు దానికోసం నువ్వు ఉన్నదంతా ఉన్న ఆస్తి మొత్తం పెట్టేయటం, నువ్వు దానికోసం పస్తులు ఉండటం, కాల్స్ చేయటం, నా గమ్యస్థానం నేను రీచ్ అవుతా అంటాం, నీది నువ్వు చేస్తావు, నీలాగా పక్కన ఇంకో వేల మంది ఉంటారు. అప్పుడు ఏమైందంటే వాళ్ళలో వచ్చేది ఒక్కడికే, అది ఒకడా సరే ఒక కొంచెం ఎక్స్ట్రా వేసుకుందాం పది మంది ఒక వెయ్యి మందికి వస్తుంది అనుకో, వాళ్ళలో వచ్చే కొంతమందికి ఎంత వన్ పర్సెంట్ మహా అంటే ఒక టెన్ పర్సెంట్ లోపలే ఉంటాయి. ఇప్పుడు మొత్తం జాబ్లే రావు అందరికీ. దాంట్లో వచ్చే వాళ్ళ కోసం ఎంతమంది కాంపిటీషన్ ఉంటారు. ప్రతి ఒక్కరిని ఎగ్జామ్ రాసిన అడిగి అడిగిన అనుకో మనకు అర్థమైపోతుంటుంది, వాడు నేను ఇది ఇది అట్ట కష్టపడ్డా ఇట్ట కష్టపడ్డా ఇదని. అంత కాంపిటీషన్లో ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు, నువ్వు ఉన్నదంతా ఆశ పెట్టుకోవడం నాకు తెలిసినంత నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అది వేస్ట్ అంట. నీకు అది టార్గెట్ ఎంతవరకు ఉండాలా, ఆ టార్గెట్ నీకు అదే టార్గెట్ అయి ఉండాలా, అర్థమైందా? దానికోసం ఏంటంటే అది తప్ప నేను ఏదో చేయలేను అనుకున్నప్పుడు చేయొచ్చు, పర్లేదు, బెటరు. నువ్వు నాకు ఇది అది నాకు కావాలా అని చేసేది వేరు, అది నీ డ్రీమ్ ప్రాజెక్ట్ అవ్వటం వేరు. సపోజ్ ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు చాలామంది లక్షల్లో నువ్వు ఒకడవు కాకూడదు, నువ్వు ఒక్కడవే లక్ష లక్ష మందిలో అయిపోవాలా, నువ్వు మాత్రమే చేయాలా అని నీకు మాత్రం ఆపర్చునిటీ నుండి పిలిచేటట్టు ఉండాలి. అది లక్షలో నువ్వు ఒకడు పోయినావు అనుకో, నీకు వస్తుందో రాదో చెప్పలేము. నువ్వు ఉన్నదంతా ఆస్తికి తాత తాకట్టు పెట్టుకొని ఈరోజు తిని తినక రేపటి కోసం ఎదురు చూసి అది వస్తుంది రాదు తర్వాత మిషన్ నీలాగా లక్షల్లో వేలల్లో పోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి నువ్వు నీకు వచ్చేది ఒక విషయం అయితే వాళ్ళలో ఎవడికో ఒకడికి వస్తది. వాళ్ళందరికీ జ- ఇప్పుడు నీలాంటోడు ఒకడు ఉంటాడు. వాడు ఒకడు వచ్చినప్పుడు వాడొక్కడు వచ్చి మన కోసం ఏం చెప్తాడు, నేను సక్సెస్ అయినా, నా టార్గెట్ నేను రీచ్ అయినా అని చెప్పేది నువ్వు ఒక్కడివే కాదు, నీలా ఎవడో ఒకడు ఉంటాడు. వాళ్ళలో కొంతమందికి మాత్రం వస్తది. నాకు వస్తుంది నువ్వు మొత్తం ఊడ్చిపెట్టుకోవడం అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్పేదంతవరకు ఏంటంటే వేస్ట్ మాట అంటున్నా. మనిషికి ఒకటనే కాదు, రెండు మూడు పాయింట్ రెండు మూడు ఆలోచనలు ఉండాలి. అంటే రెండు మూడు గోళ్ళు ఉండాలి. నేను ఒకటే దానికోసం అని చెప్పి ఆ గోల్ కూడా ఎట్లా ఉండాలంటే నువ్వు కష్టపడాలి, కానీ లక్ష మందిలో నువ్వు కాకూడదు, నువ్వు ఒక్కడవే లక్ష మందిలా ఉండాలి. అలాంటప్పుడు నీ గోల్ అనేది నిన్ను ప్రతి ఒక్కరు పిలుస్తారు. సపోజ్ ఏంటంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు సినిమా ఛాన్స్ కోసం పోయినావు అనుకో, నువ్వు వాడికి పోయినప్పుడు ఏంటంటే నీ ఖర్చు ఏమి ఉండదు, ఓన్లీ నీ పార్ట్ అండ్ టై టైమే కావాలి నీకు. దాంట్లో ఏంది నీ టాలెంట్ బట్టి వస్తుంది. చదువు అనుకో, నువ్వు చదువుతూ అనేది ఒక ఎత్తు, ఆడింకా చాలా మంది వస్తారు అనేది ఇంకొక ఎత్తు, నీకంటే మించినోడు ఇంకొకడు ఉంటాడు కదా. దానికోసం నువ్వు ఉన్నదంతా ఊడ్చిపెట్టేయటం, తర్వాత నాకు రాలేదని బాధపడటం, వీటిని నేను చాలా మంది చూసిన. ఎందుకు సొంతంగా మా బాబాయ్ ఇది ఎస్ఐ ట్రైనింగ్ సంవత్సరాల నుంచి చేస్తున్నా, నాకు అది తప్ప పేరేది రాదు అంటాడు, చేస్తుంటాడు. అడిగిన ఒక్క పాయింట్లో పోయినా అంటాడు. ఏంది ఒకే ఒక పాయింట్లో ఒక పాయింట్ ఒకటి ఏరే వాడికి ఎక్స్ట్రా వచ్చింది, ఒక పాయింట్ ఏరే వాడికి ఎక్స్ట్రా వచ్చితే నువ్వు వాడికంటే తక్కువే కదా నువ్వు. అది మా సొంత బాబాయే ఇదే డైలాగ్ చెప్తున్నాడు, బా ఒకటే పోయిందిరా బాయ్ అని చెప్తుంటాడు. అసలు నువ్వు ఆ ఒకటి ఏరే వాడికి వస్తే నువ్వు వాడికంటే తక్కువే కదా. నువ్వు ఆ పాయింట్ నీకు రాలేదంటే నువ్వు వాడికంటే తక్కువే, నీకు దా నీకంటే ఇంకొకటి ఎక్కువ ఉన్నోడు ఉన్నాడు కొన్ని సంవత్సరాల నుంచి రాస్తున్నాడు, నీకు ఇప్పటికీ అది వస్తారో తర్వాత విషయం అదే చెప్తుంటాడు. కొంతమంది ఏమంటారు, పాస్కి ఫెయిల్కి ఒకటే మార్కు, ఒక మార్కులో పోయినా ఒకే ఒక మార్క్ అంటుంటారు. ఆ పాస్కి ఫెయిల్కి డిసైడ్ చేసి నువ్వు దాంట్లో పోయినవంటే నీకు అది నీకంటే ఇంకొకటి బెటర్ ఉన్నాడని అర్థం. అర్థమైంది కదా. దానికోసం నువ్వు నేను రేపు ఇది చేస్తా, ఎల్లుండి ఇది చేస్తా, ఇప్పుడు పోయింది రేపు ఇంకా బెటర్గా చేస్తా, ఎల్లుండి ఇంకా బెటర్గా చేస్తాను కాదు. ఉన్నదంతా పెట్టేయటం కాదు, రెండు మూడు ఆప్షన్లు ఉండాలంటున్నా. నువ్వు రేపటి కోసం ఆలోచించాలా. ఉన్న నా టార్గెట్ ఇదే అని మొత్తం కాదు అనుకోవడం కాదు. ఈ రోజు నువ్వు ఎట్లా ఉన్నావు, ఈ రోజు నువ్వు మంచిగా ఉండాలా, నీకు ఒక టైం లైన్ అనేది ఉండాలి. ఈ రోజు ఈ ఫుడ్ తిన్నా నేను, రేపు ఇది తినాలా, నేను ఈ రోజు ఇది చేస్తున్నా, రేపు ఇది చేయాలా, ఉన్నదాన్ని తెంగపోయి ఆడబెట్టినా సరే నాకు వస్తుంది అనేది బిజినెస్ కానీ ఏదన్నా. చాలా మంది చూడండి ఇప్పుడు వందకి నైంటీ పర్సెంట్ అందరూ ఉన్నదంతా ఊడిచిపెట్టేయటం, అప్పులు పాలవటం, ఆత్మహత్యలు చేసుకోవటం, ఏదేదో సంథింగ్ సంథింగ్ జరుగుతుంటుంది. వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళలో తొంభై శాతం మొత్తం పేదోళ్ళే ఉంటారు. మనం ఏ దేశంలో చూసుకున్నా తొంభై తొంభై శాతం పేదోళ్ళే ఉంటారు. వాళ్ళు హ్యాపీగా పని చేసుకుంటారు, కూలి పని వస్తారు, తింటారు, అది బెటరు. వాళ్ళలో నేను ఉన్న ఒకడిని అనుకో, అది చాలా వరకు బెటరు. ఇప్పుడు మనం ఉన్నదంతా పెట్టేసి తర్వాత లాస్ అయింది, వచ్చేసి నువ్వు అది చేసిన, ఇప్పుడు జాబు ఇది రాలేదు ఇది రాలేదు, ఇంత కష్టపడి చేసిన, ట్రైనింగ్ తీసుకున్నా, దానికి అది చేసిన, దీనికి ఇది చేసిన అనేది నీ గమ్యస్థానం ఇక్కడ ఇక్కడ ఉంటది కదా! దానికోసం నువ్వు ఎలా ప్రిపేర్ అవ్వాలంటే నేను చెప్పిన అది ఒకటే డైలాగు. లక్ష మంది నువ్వు ఒకడు కాదు, నువ్వు ఒకడివే లక్షలాగా ఉన్నప్పుడు అది నీ కోసం ఉన్నది అన్నప్పుడే నువ్వు దాన్ని ట్రై చేయాలి. ఆ ట్రై కూడా ఎట్లా ఉండాలంటే ఉన్నదంతా ఊడ్చిపెట్టేయకూడదు. టెన్ పర్సెంట్ ఇప్పుడు హండ్రెడ్ ఇక్కడ వంద నీకు తొంభై శాతం పెట్టినా రేపు నేను ఇప్పుడు తొంభై రూపాయలు పెట్టిన వంద రూపాయలు అనుకో, రేపు నువ్వు తొంభై రూపాయలు దానికోసం ఖర్చు పెట్టినావు, పది రూపాయలు అనేది నువ్వు ఉంచుకోవాలా. రేపు నీకు ఇది వస్తుంది రాదు కదా, నీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది నమ్మకం ఉన్నా కూడా ఆ పది రూపాయలు రేపు నేను తినడానికి కావాలి కదా, బతకడానికి కావాలి కదా అని నువ్వు దాచిపెట్టుకోవాలా. ఉన్నది మొత్తం పెట్టేసిన అంత ఓవర్ కాన్ఫిడెంట్ అనేది ఎప్పటికి దేనికి పనికిరాదు. మనల్ని ఈ సొసైటీలో ఎవడన్నా కానీ ఒకరిని మించినోడు ఒకడు ఉంటాడు. ఒకప్పుడు మనం దేని గురించి అయినా చూసుకుంటే మన చుట్టుపక్కల కానీ ఏదైనా సినిమాలో కానీ మొన్నటిదాకా ఒకళ్ళు అంటారు టాప్, ఇప్పుడు ఇంకొకళ్ళు అంటారు టాప్, రేపు ఇంకొకళ్ళు అంటారు. మనల్ని మించినోడు ఎప్పటికీ రీసైక్లింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది అనమాట. ఈ ఒకరిని మించినోడు ఒకడు, ఒకరిని మించినోడు ఒకడు, ఎప్పుడు ఒకటే ఒకటేలాగా ఉండదు వాతావరణం కానీ మనం కానీ జనరేషన్ కానీ మారిపోతూనే ఉంటుంది. నేను టాప్ అని చెప్పి నువ్వు ఎప్పటికన్నా కానీ దేంట్లో కానీ నీ కాడ ఉన్నది ఉన్నదంతా మొత్తం నీ టార్గెట్ కోసం మొత్తం నువ్వేమంటావు చూసినా ఊడ్చిపెట్టుకోకూడదు. కొంచెమన్నా సరే, కొంచెమన్నా వందల తొంభై రూపాయలు ఖర్చు అయినా పది రూపాయలు అయినా సరే రేపటి కోసం నువ్వు ఈ పది రూపాయలతో నేను బతకగలను అని ఆలోచనతో దాచిపెట్టుకోవాలా. అది ఉన్ననాడు ఏంటంటే మనకి ఎవ్వడికి అప్పులు బాధలు అనేవి ఉండవు, ఏముండవు. ఇంకోటి అప్పు చేసి చేయాల్సిన పని కూడా లేదు నీ డ్రీమ్ కోసం. ఆ డ్రీమ్ సక్సెస్ అయ్యిద్ది కాదు తర్వాత విషయం, నేను దాన్ని చేయగలుగుతా అని చెప్పి నీకు నమ్మకం ఉంది లేదో తర్వాత విషయం. ఇప్పుడు మనం మోటివేషన్ చేసేవాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉన్నారు, పెద్ద పెద్ద హీరోస్ కానీ ఇప్పుడు బిజినెస్ మ్యాన్ కానీ, వాళ్ళల్లో మనం మహా అంటే వేలల్లోనే వేలల్లోనే లెక్క పెడుతుంటే ఎంత మహా అంటే ఒక వంద మంది, ఒక రెండు వందల మంది వాళ్ళు నేను సక్సెస్ అయిన ఎట్లా చేసినా చెప్తారు. ఇంకా వెనక పోయి చూసిన ఒక లక్షల్లో ఉంటారు నేను ఫెయిల్ అయిన వాళ్ళు. వాళ్ళు కూడా అయితే ఉన్నదంతా ఊడిచిపెట్టుకొని తర్వాత ఇప్పుడు లేక కూలి పనులు ఏ చేసుకుంటా ఉంటారు. వాళ్ళ స్టోరీ చూడండి ముందు, సక్సెస్ అయినోడి స్టోరీ చూసి నువ్వు ముందుకు వెళ్ళడం కాదు, ఫెయిల్ అయిన వాడు సక్సెస్ అయినట్టు వాడితో వాడితో వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసినవా, ఈడ వాడితో వచ్చిన వాళ్ళు ఎంతమంది ఫెయిల్ అయినరు. అంటే నేను ఎగ్జామ్స్ గురించి అంటలేదు ఇప్పుడు, సపోజ్ వాటి గురించి కాదు, ఏదైనా బిజినెస్ పర్పస్ కానీ ఏదైనా కానీ సక్సెస్ అయినా ఈ వంద మందిని కాదు, ఈడ కింద ఉంటారు చూసిన ఫెయిల్ అయిన వాళ్ళు, ఈ ఫెయిల్ అయిన వాళ్ళు వేల లక్షల వాళ్ళని చూడండి ముందు, వాళ్ళని చూస్తే మీకు అర్థమైంది ఉన్నదంతా పెట్టకూడదు అని. ఈ అంటాడు ఇప్పుడు సక్సెస్ అయిన వాడు ఇటు సక్సెస్ అయింది కాబట్టి నేను ఉన్నదంతా నా కష్టం నేను మొత్తం పెట్టేసిన అది చేసిన ఇది చేసిన అంటుంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ జీరో అనమాట. అది ఎప్పటికీ చేయకూడదు మనం అస్సలు. అది నా పాయింట్ ఆఫ్లో రాంగ్. నీకు రేపటికి నీకు ఆలోచన ఉండాలా. రేపు నువ్వు చాలా మంది అంటూ ఉంటారు పెద్ద పెద్ద డైలాగులు, ఈ రోజు బతికితే చాలు రేపు ఉందో లేదని చెప్పి. ఆ చెప్పిన అడగండి, ఉన్నదంతా ఈ రోజు నువ్వు అనాథాశ్రమం క్లాస్ ఇచ్చేసేయి.